ఫ్రెండ్స్ చూసిరా మా ఇల్లు ఏం కంప్లీట్ కాకముందుకే నేనేం చేసిన అంటే ఎలక్ట్రీషియన్ పని మొదలు పెట్టించిన. ఎందుకు మొదలు పెట్టించిన అంటే ఏ పని కూడా తాగుతలేదు. చెప్తున్నా, 20 ఏళ్ళ నుంచి కడుతున్నా ఇల్లు, ఏ పని కూడా తాగుతలేదు. చివరికి ఈరోజు ఈ హాలిడేస్లో, బోనాల హాలిడేస్లో వచ్చి నేను కరెంట్ పని కంప్లీట్ చేసిన. కరెంట్ పని కంప్లీట్ చేస్తే ఏమైందంటే, కరెంట్ పని కంప్లీట్ చేస్తే ఒక్కరోజు చేసారు. ఇది కూడా ఒక్కరోజు చేసేసి కదా ఈ రోజు కూడా రాలేదు అంతే. మా ఏ ఇంటికి ఇగో ఈ ప్లంబింగ్ వర్క్ అయినా నేను 1000 రూపాయలు తీసుకొని ఫిట్ చేసిరానన్న. ఇగో జస్ట్ నువ్వు కొనుక్కొస్తే ఈ డోర్లే 1000 రూపాయలు తీసుకొని జస్ట్ గీడొకటి గాడొకటి కూడా దువ్వాడ పట్టేసి చేసేసారు. ఇంకా ఈ డోర్కు దీనికి 1000 రూపాయలు తీసుకుర్రు. మిగతా డోర్ చూపిస్తాయి, ఇక ఆ డోర్కు రాలేరు వస్తా అని. అయితే ఇగో ఈ ఇంట్లో అయితే కంప్లీట్ చేయలేరు. మళ్ళీ ఎలక్ట్రీషియన్ ఏం చేసిర్రు, నిన్న ఒక్కరోజు వచ్చిర్రు చేసిర్రు. ఇదంతా మీకు తెలిసిందే, నేను చేసుకున్నా. ఇది ఎందుకు చేసుకున్నా అంటే వాళ్ళు రాలేరు. ఇగో ఇదంతా వాళ్ళు చేసుకున్నట్టే నేను కూడా వేసేసుకున్నా. యాస్ట పెడుతుర్రు. ఇగో ఇంట్లో అయితే ఎలక్ట్రీషియన్ కాలేదు. ఎక్కడ ఇది కనిపిస్తుందా? ఇదిగో ఎలక్ట్రీషియన్ దీంట్లో కాలేదు, రాలేరు. మనకేమో టైం ఉండదు. వాళ్ళు ఒకరోజు వస్తుర్రు, ఒకరోజు వస్తలేరు. అయితే నేను పని పూర్తి కాకముందుకే ఎందుకు స్టార్ట్ చేసిన అంటే అయితలేదు పని. ఈ దసరా వరకల్లా కొత్త ఇంట్లో పోదామని చూస్తున్నా. పని అయినా కాకుండా మిగతాది ఎవ్వరు రాకపోతే ఇక అడుగు కానే లేదు. పైన దుబారానే నేనే చేసుకున్నా, ఇది కూడా నేనే చేసుకుంటా. ఎవ్వరు రాకపోతే ఈ గోడ అనేది నాకు కట్టనికి రాదు కాబట్టి ఈ గోడ కంప్లీట్ చేసేస్తాను. ఇగో చూసిరుగా ఆ డోరు, దాని డోర్లు ఫిట్ చేయలేరు. వస్తా అన్నారు, వాళ్ళటే వేరు. అడ్వాన్స్ ఇస్తలేను ఇట్లా. నేను చాలా అడ్వాన్స్లు ఇచ్చి ఏమైందంటే మోసపోయినా, కొన్ని మునిగిపోయినా కాబట్టి ఎవ్వరికి అడ్వాన్స్ ఇస్తలేను. ఇగో ఇక్కడ చివరి ఇల్లు, వాళ్ళు రాక డోర్లు ఇలా ఫిట్ చేసిన. దీంట్లో కూడా ఎలక్ట్రీషియన్ కాలేదు. ఇగో బయట ఇలా ప్లేయర్ ఉంటుంది. ఇక మెట్లు ఇవి పక్క పొంటి.
ఇగో మేస్త్రీలు అయితే పైసలు తీసుకుర్రు అడ్వాన్స్. ఇగో వీళ్ళకి వీళ్ళు నాకు ఇవ్వాలి. ఇది పూర్తి చేయనే లేరు. ఈ బండలు ఇవన్నీ బాత్రూమ్ ఏరియా ఇది చేయనే లేరు, పని ఆఫ్ చేసారు. ఇప్పుడు పైసలు వాళ్ళ వైపే ఉన్నాయి. ఇక్కడ బోర్డు ఈడొకటి, ఇదంతా తీరి ఇళ్ళకు లైట్ వస్తుంది, పైన చేపియాలి. బయటకు వెళ్ళి చూస్తే పూర్తిగా ఇల్లు ఇలా ఉంటుంది. కానీ ఒకరోజు వచ్చుకుంటా, 3 రోజులు ఇంటికాడ వండుకుంటా, ఏ వర్క్ అయినా మేస్త్రీలైనా వడ్లోలైనా ఇప్పుడు ఈ కరెంట్ వాళ్ళైనా ఒకరోజు వచ్చిర్రు, వాళ్ళకేం అడ్వాన్స్ ఇచ్చినా 1000 రూపాయలు ఇచ్చినా వచ్చిర్రు చేసిర్రు, 3000 తీసుకుర్రు, ఇంకా 5000 దాకా ఇవ్వాలి వాళ్ళకు. వాళ్ళు ఆఫ్ చేసిర్రు. నెక్స్ట్ డే వస్తాను, నాకు ఏడవుతా నేను ముందుగానే చెప్పిన, నేను సిటీకి వెళ్ళాలి, నాకు స్కూల్ వర్కులు ఉంటాయి, నాకు తొందరగా కావాలి అంటే సరే అన్నారు. వచ్చిర్రు, ఏమన్నా ప్లాస్టింగ్ ఉంది తొందరగా వేయాలంటే అది ఇది చెప్తుర్రు. సరే నెక్స్ట్ వారం వెయ్యి అని చెప్తున్నా. ఇలా మొత్తం ఇది ఉంది కాబట్టి ఇల్లు కంప్లీట్ కాకముందుకే నేను ఏం చేస్తున్నా అంటే మీద మీద వేసి ఎలక్ట్రీషియన్ వేసేసుకొని ప్లంబింగ్ కూడా వేస్తున్నా. నేను వాళ్ళేం సతాయిస్తారు ఇంకా తెలియదు. కథ కొత్త ఇంట్లోకి పోతా, ఒక ఎలక్ట్రీషియన్ వర్క్ అయిపోగానే కొత్త ఇంట్లోకి పోతా. ఇల్లు ఇవన్నీ ఇట్లనే ఉంటాయి, ఇక గలీజ్గానే ఉంటాయి. కొత్త ఇంట్లో పోవాలి, 20 ఏళ్ళ నుంచి పోలేదు. దీనికి పోకపోవడానికి రీజన్ ఉంది. ఈ పని వాళ్ళంతా రాకపోవడానికి కారణం ఏంటంటే నేను ఇంకో వీడియో చెప్తాను. ఇది మేము 20 ఏళ్ళ కింద కొన్న నుంచి సమస్యనే వస్తుంది ఈ ఇంట్లో మాకు. అయినా నేను వెనకడుగు వేయకుండా మొండిపట్టు మీద చేస్తూనే ఉన్నా. అమ్మే ఇల్లు అమ్మే అంటారు కానీ నేనేం వినట్లేదు. నెక్స్ట్ వీడియో చేసి మీకు చెప్తా దీని గురించి పూర్తిగా. కొందరు నమ్మరు ఈ వీడియో, నా బాధ పాత వీడియోలు చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా నమ్మకం అనేది వస్తుంది. అంటే ఇక ఉష్కే ఆడు వస్తున్న తర్వాత రాలేడు పనివాడు. బయట ఉన్నంత ఉష్క అంతా నేనే ఒకరిని తెచ్చేసుకుని సంచులలో ఉష్కే, ఇందులో ఇసుక, ఇగో సామాను, ఇక ఇల్లు కంప్లీట్ కాలేదు. ఇవన్నీ సద్దెలు ఉండే పాతే కుల కొట్టేసేసిన. ఇంత గలీజ్గా ఉంది ఇప్పుడు. అయినా కానీ దీంట్లోనే కొత్త ఇంట్లో పోవాలంటే ఫస్ట్ అయితే కొత్త ఇంట్లో పోతే పని అన్నా నడుస్తుంది, కంప్లీట్ అయిపోతుందేమో అని అదొక ఆలోచనతోటి ఈ ప్లాన్ చేసుకున్నాను. ఈ డోర్ అనేది ఇది అనేది ఇక్కడ ఉండే ఈ డిజైన్ సెల్ఫ్ లాగా చేయించిన. మస్తు పైసలు ఖర్చు అవుతున్నాయి. కొత్త ఇల్లుగా అయిపోవు. ఇప్పటికీ 7-8 వచ్చి 15 లక్షల దాకా అయినాయి. ఆల్రెడీ ఇల్లు పాతదే, మళ్ళీ నేను కట్టింది ఇక బయటది, ఇక్కడిది 15 లక్షల దాకా అయినాయి. ఎందుకంటే అన్ని రిపేర్ వర్కులు ఉన్నాయి, మొత్తం రిపేర్ వర్కులే ఉన్నాయి. ఏం చేయాలనో అర్థమవుతలేదు, మస్తు పైసలు ఖర్చు అవుతున్నాయి. నేను ఇల్లు మొదలెట్టి కూడా 5 ఏళ్ళు అవుతుంది. 20 ఏళ్ళ నుంచి కూడా కొన్నప్పటి నుంచి కట్టుడే అవుతుంది నాన్ స్టాప్గా 5 ఏళ్ళ నుంచి కడుతున్నా. ఈసారి మాత్రం దసరాకు ఇల్లు అయినా కాకుండా జస్ట్ ఈ ఎలక్ట్రిషియన్లు అలా వదిలేసిర్రు, రేపు వస్తున్నారు, రేపనే నాకు టైం లేదని చెప్పి నేను వెళ్ళిపోతున్నా. ఎలక్ట్రిషియన్ అయిపోయినాక గృహప్రవేశం చేసేదే. ఫ్రెండ్స్ చెప్తున్నా కదా, నాది ఆలోచన కరెక్టా కాదా కామెంట్ పెట్టి లైక్ చేయండి. ఈ ఇంటి గురించి కూడా సమస్య ఉంది, నేను చెప్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ మళ్ళీ.